సో ఫైనల్ గా అయితే మా adapaduchu వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. ఆ టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది.
ఫైవ్
గాజులేటి నీకైతే పోతున్నా. ఇక్కడ ఏడు నాకు కూడా తెలియదు అంత.
తాళం తీసుకున్నావా?
ఎక్కడ ఉందో శిరీష? ఈమె సో ఈమె ఆమె చాలా చెల్లె,
రోడ్ మీద.
మా చెల్లె, మా సొంత చెల్లె.
మూడో ఆమె. ఈమె ఇంకా పెద్ద చెల్లె ఈమెనైతే.
ఇగో ఇగో ఈమెనే మా పెద్ద బావల.
నేను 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 ఇంట్లో నేను ఫస్ట్.
ఆ,
ఆ మూడో ఆమె ఎట్లయితది? అన్న పెద్దన్న చిన్నన్న, నువ్వు మూడో ఆమె కావా?
ఆహాహా, అవును,
ఆ, ఆ.
ఒక్కదాన్నే ఆడపిల్లని.
కాదురా? ఆహా, ఆ అన్న ఇద్దరు అన్న తర్వాత ఈమెనే కదా. మూడో ఆమె అంటారు కదా.
ఏమైంది?
One and only daughter.
um, ఆ,
అవును, కరెక్టే చెప్పింది. వదిన ఏం చెప్పినా కరెక్టే చెప్తుంది.
ఏ?
ఏమన్నా పరిచయం చేస్తా.
దాని ఫోన్ ఇయ్యవా?
మా అక్క, మా పెద్ద తోటి కోడలు.
ఉమ్. పెద్ద తోటి కోడలు ఈమె
పెద్ద తోటి కోడలు.
అవును.
ఇంకా నడిపామె లేదు, ఆ అమ్మగారి ఇంటికి పోయిందంట.
ఊరికెళ్ళింది.
ఊరికి వెళ్ళిందట.
వీళ్ళు ముగ్గురు ముగ్గురు యారన్లు వీళ్ళు.
ఉమ్, ముగ్గురు అన్నదమ్ములు వీళ్ళు.
ముగ్గురు
ఆ.
షాపు
బా పోదామా? ఉమ్, ఇగో ఈయన వచ్చేసి మా బావ.
హాయ్.
ఉమ్, పేరు సందీప్.
తెలిసి ఇంతకుముందు కూడా తెలుసు కదా.
ఆ, వచ్చిన వచ్చిన బ్లాగ్లో వచ్చింది చాలా సార్లు రా. సరే పోదాం ఇప్పుడు షాప్కి.
వెళ్దాం.
అన్ని లడ్డు
ఇక్కడ ఊర్లో అయితే మంచిగా చేతులు పెడతారు, మంచిగా ఉంటది అట్లా.
ఈడ ఈడ వెయ్యరంట.
ఆ,
ఏమన్నా ఏమంటారు, మనది మనమే వేసుకోవాలి. ఇక్కడ ఊర్లో వేసినట్టు వేయరంట.
అంతేనా? వేసుకో
ఏడపోయినా
వేస్తారా మరి మీరు?
తొడిగించుకోవాలి. ఎట్లా అని మీ అన్న వేస్తారు గాజులు.
ఏ
నిజంగా మీ అన్న వేస్తాడు.
ఇవన్నీ టూ టూనే ఉన్నారు. ఇట్లా బాగున్నాయి కదా, ఇగో ఇట్లా టూ, ఇట్లా
అదే
అట్లా మంచిగా ఉన్నాయి నిజంగా.
టూ. అదే కానీ కలర్స్ లో కావాలి.
కలర్స్ లో లేవు అమ్మ. తమ్ముళ్ళు చూసుకో ఫస్ట్.
గిరాకీ ముక్కలే
అయిపోయినా?
ఇగో ఈరోజు చూడు, ఇగో గాజులు వీళ్ళు
ఇవంటే ఆమెకు నిమ్మతం లేవంటన్నా, మళ్ళీ వేరే
నేను మళ్ళీ తీసుకున్నా.
వాళ్ళు వాళ్ళకు ఆమె వాళ్ళు వేసుకున్నట్టు ఈమె మీకు వేపిద్దాం అనుకుంటున్నామే.
మళ్ళీ అదే అందుకనే
తీసుకున్నాం అయినా తీసుకున్నాం, మళ్ళీ
అందుకే మళ్ళీ సపరేట్ మళ్ళీ వేరే తీసుకున్నా.
తీసుకురా.
మళ్ళీ చెరొకటి
ఆమె నిమ్మలం లేదు, మాకు ఆమె నిమ్మలం ఉంటే మాకు నిమ్మలం ఉంటుంది.
ఆ, ఆ.
బాగున్నాయి bangles.
ఆ, బాగున్నా? ఏ- మీరు ఇలా shopping కదా?
నాకు నచ్చిన కలర్ కూడా దొరికింది.
ఏమో వీళ్ళకే తెలవాలి. ఏంటంటే పిల్లలకు shopping
ఆడలేవు మూడు
రోడ్ పైన ఉంది ఒకటి.
రైట్. ఏడికి పోతారు?
అవునే ఉండరాదురా.
ఈమె పోయి ఈమె పోయాడు ఒకటి.
మీరు ఉంటే నేను వంట చేద్దామని.
అయిపోతుంది పదిహేను ఇరవై నిమిషాలు అయిపోతుంది.
చేస్తామంట కదా.
ఇంకే అన్న చేస్తే నాకు ఇంకేందిరా మనకు ఎప్పుడు మనమే చేస్తాము, మనం తినొచ్చు
నేను చేస్తారా? నేను చేస్తుంది ఇలా.
నేను అదే నేను వచ్చినాక వంట కూడా చేసి పెడతాను.
కదా అన్న. ఎప్పుడు మనమేం చేసుకొని తినమే.
ఒకసారి అది టైం అయితే
ఒకసారి మేము చేస్తాం, మీరు తినరు.
ఒకసారి అన్న వండింది కూడా టేస్ట్ చూడాలి.
డైలీ ఆక చేస్తున్నా, ఈ రోజైనా చేస్తాయి,
అంతే.
టేస్ట్ బాగుంటాయి.
ఓ, ఈయనేదో నాలుగు సార్లు తిన్నట్టు.
నిజం అక్క, ఆడవాళ్ళతోని లేడీస్ చేతులు లేడీస్ తోని జెంట్స్ the taste బాగుంటాయి.
అవునా? అవును.
కరెక్ట్ చెప్పినావునా?
ఎట్లా కానీ చేసినా కూడా టేస్ట్ మంచిగా ఉంటాయి.
కరెక్ట్ చెప్పినావు నువ్వు.
నీ అంత టాలెంట్ లేదు మాకు చెప్పంత.
ఇగో ఈ పాపకు బట్టలు చూపెట్టు.
హాఫ్ సారీ
మేల్ జెండర్కే సపోర్ట్ చేస్తాను.
చిన్నారికి హాఫ్ సారీ అట. బర్త్డే రానదైతే ఫస్ట్.
పడితే కాదు, ఈ రోజు టేస్ట్ చూడు ఇట్లా ఉంటాయి అంటే.
అలా అన్న వంట టేస్ట్ అలా ఆయన ఆమెకు తెలుసు.
కాదు, బాగాలేకున్నా కానీ మా అన్నది కాబట్టి బాగుందని చెప్తాం మేము.
సో మనం అనుకున్న చిన్నారికి హాఫ్ సారీస్ ఇక్కడ లేవట. ఇంకా ఇప్పుడు వేరే షాప్కి అయితే పోదాం.
సో పిల్లల కోసం అయితే ఎక్కడ చూసినా కానీ హాఫ్ సారీస్ అయితే లేవు. పర్టికులర్ గా చిన్నారికి హాఫ్ సారీస్ కావాలనేసి ఇక్కడ మాంగళ్యంకి అయితే వచ్చేసినాము. ఈసీఎల్ ఈసీఎలే కదా, ఈసీఎల్ మాంగళ్యంకి అయితే వచ్చేసినాం.
రాధిక
చిన్నారికి బట్టలు రానా బట్టలు తీసుకొని పోవాలి.
కాదు ఇక్కడ కాదు,
ఏదో ఇట్లా కూడా మంచిది కదా.
అట్లా చూస్తారా?
వద్దు వద్దు,
పట్టలే పట్టలే
ఒకటి కావాలంటే కావాలంటే కొంచెం ఎందుకంటే పెరుగుతుంది కదా, కొంచెం పెద్దది తీసుకో.
పెద్ద సైజే కావాలి.
కొంచెం పెద్ద
ఇట్లనే ఉండాలి, ఇట్లనే ఉండాలి. చేస్తుంది మళ్ళీ పెరిగినా కానీ
నీ కూడా వస్తాయా?
బెల్ట్ కూడా వస్తుంది. కానీ బాగా కొడుతుంది ఇదే. ఫస్ట్ చూసిందే మంచిగా ఉంటుంది ఏదే కదా. నెక్స్ట్ అట్లా
రాదు, అక్క అక్క ట్రయల్ ఇస్తున్నారు.
ఉందనా?
రైట్,
ఇవి
బాగుంది
సైజ్ చేపిస్తే బాగుంటది.
అవైనా హ్యాండ్స్ కూడా వేపియాలి కదా వద్దు. కానీ బాగుంది. ఇట్లనే వస్తుంది, ఇట్లనే వస్తుంది వద్దే.
బాగుంది.
ఉందనా?
ఇంకా హ్యాండ్స్ కూడా అవన్నీ పెట్టినాక అవన్నీ సెట్ చేసుకుంటే మంచిగా కొంచెం
ఉందనా చిన్నది? ఉందనా?
దానికి కొంచెం
బాగుంది. మమ్మీ చూడు, చిన్నగా అయింది,
చిన్న సైజ్ అయింది కదా, పెద్ద సైజ్ లేదా?
ఇంకొంచెం పెద్ద సైజ్ కావాలి.
మంగళం కలమంది
కొంచెం పెద్దది కావాలి.
అన్నీ ఫస్ట్ చూసినాక సైజ్ మస్తు మస్తు ఉన్నారు నువ్వు.
ఇదే కావాలా?
చిన్న ఇప్పుడు ఇప్పటికే వస్తుంది అది, ఇప్పటికే వస్తుంది అది.
ఇటువంటి కటంలో చూపిస్తా కదా, సూపర్ ఉంది.
సరే సరే, ప్యాక్ చేయి ప్యాక్ చేయి
అలా చూస్తే ఎంత బాగుంది చూసినావా కదా, బాగుంది.
అది కూడా సేమ్ సైజే, కొంచెం కొంచెం పెద్ద సైజ్ కావాలి.
అయ్యో మరి ఎట్లా ఇలా కూడా మంచిగానే ఉంటది.
కొంచెం ఇప్పుడు వచ్చింది కానీ మళ్ళా నెక్స్ట్ రాదు ఇక.
నెక్స్ట్ రాదు ఇక.
ఇప్పుడు వేసుకొని పక్కన పడేది.
ఇగో ఇది బాగుంది, ఇది ఇది బాగుంది.
ఇలానే మంచిగా ఉన్నావురా నువ్వు.
ఏ బాగుంది, మస్తు ఉంటది ఇది.
ఇది అయ్యింది.
కానీ
ఇక ఒకసారి మిర్రర్లో చూసుకో.
అర్థం చూసుకో ఒకసారి,
అర్థమవుతుందా? ఏ super.
బాగుంది.
Yeah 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 yeah.
నాకు ఇదే కావాలి, నాకు ఇదే కావాలి.
ఆ సరే, అది ఇగో ఇది ఇది చిన్న సైజ్ ఉందంట, మనకు కిందికి పెద్ద సైజు పంపిస్తారు, సరేనా?
లేకపోతే పెద్ద వేసుకుంటా ఒకసారి.
ఇది లేవిగా పెద్ద సైజు చూసి పంపిస్తారట. దా సాలరా ఇప్పుడు సేమ్ వేసుకుంటారా ఇద్దరు?
సేమ్ వేసుకుంటా.
ట్రై చేస్తున్నాను. ఎట్లా
మస్తుంది, బాగుంది.
వాళ్ళకు మనకు ఓ డాడీ
ఏం కాదు పట్టు, అటు అటువా.
బాగుందా?
రావచ్చుగా, ఏం కాదు.
అయ్యా బాగుందా?
ఆ, ఏం కాదు, మంచిగా వచ్చినాయా? బాగుంది.
సెట్ అయింది.
నాన్నగాడు అనుకున్న చేసిండు చూసినావా?
లిఫ్ట్ కావాలి, లిఫ్ట్ కావాలి,
అంతే కదా, నువ్వు అదే కదా నిజంగా.
అందుకే పేషెన్స్ తో ఉండాలి ఏదానికైనా. ఓపిక
ఓపికంటేనే.
ఆ,
ఉంటేనే పనులు అవుతాయి.
నడుద్దామన్నా కూడా వద్దన్నాడు చూసిన వాడు.
అవును.
రానా నువ్వు అనుకున్నది వచ్చింది, ఇంకేంది. డ్రెస్ కూడా సూపర్ ఉంది నీది.
అవును
ఇప్పుడు బర్త్డే కాదేనా?
అదే
అదేగా సూపర్ సూపర్.
ఇద్దరు కనుకుంటే ముగ్గురికి అయింది. ఫైనల్ గా shopping అయితే అయిపోయింది. టైం వచ్చేసి ఏడు ఏడున్నర అవుతుండొచ్చు.
ఆ, ఏడు ఏడు పది.
ఓకేనా? ఇప్పుడు ఇంటికి అయితే పోదాము. ఇంటికి పోయి ఇంత తినేసి ఇక వెళ్ళిపోవడే.
పోదాం పరిగా
నల్లది పెట్టి అలాగే పెట్టవా?
చలో. అబ్బో, దగ్గర జరుగు.
దగ్గర దగ్గర
అయ్యో
కనబడతలేదు.
సార్ రమ్మని పిలిచారంట. మీరు ఒక మేనేజర్, వయసులో పెద్దవారు, అందుకే.
తక్కువ కట్టుకోవాలి,
ఎవరు వాళ్ళకే.
కంపల్సరీ కట్టుకోవాలి.
ఎవరు అలాగే
ఓకేరా.
నాకు అది మీరు పోయినాక మళ్ళీ వేసుకున్నా సరే.
ఏ మళ్ళీ ఏం వేస్తాం?
అవి కూడా పెట్టించారు ఇట్లా చూసినావా?
అటు మంచిగా ఉన్నాయి అక్క నిజంగా.
ఇంకా
ఆ, ఈడ ఈడ
ఈడ లేవట్లా.
ఇది జా జాతరలో పెట్టించిర్రా అందరూ.
ఆహా, జాతరనా?
అమ్మలు ఇక్కడ జాతర అయిన ఉండే.
ఉమ్.
ఇక ఆ వదిన ఈ వదిన అందరు తలిగిచ్చిర్రు ఆడ కూడా.
ఏమో మొన్న ఫోన్ చేసింది వదిన వస్తా అనేసి.
మేము ఇట్లనే చూసిన నేను, కానీ ఈడ లేవు, ఇట్లా లేవు ఈడ.
కుషాడం పోతే మంచిగా దొరుకుతాయి గాజులు.
ఉమ్, అవునా?
కుషాడంలో బాగుంటాయి రా.
గాజులా?
ఉమ్, చాలా బాగుంటాయి ఆడ గాజులు. మళ్ళీ రేటు కూడా తక్కువ ఆడ.
అవును.
టూ సిక్స్ పెద్ద సైజు ఉన్నట్టున్నది.
నీకు ఏ సైజ్ ఏ సైజ్ వస్తుంది?
అంతే, టూ సిక్సే వస్తుంది.
అదే మరి నాకు అదే డౌట్ ఉంది.
నువ్వు రెండు తొడిగి వదిన.
ఏ నాకు రాదురా.
అరే పలిగిపోయింది కదా ఇది అప్పుడే.
అయితే ఒక పని పలిగిందా?
ఇగో చూడొద్దా?
అరే హెల్మెట్లో పెట్టిండ్రా. తీసి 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 లేకపోతే పలిగింది ఏమైంది?
ఆహా, బండ్లో పెట్టుకొచ్చి అక్క అది అందుకని.
హెల్మెట్లో పెట్టిండు అన్న, మీ అన్న.
Light on flash.
ఆ చేయి ఆ చేయి.
రెండు చేతులు
ఇట్లా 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 మనం మస్తు వెళ్ళాము, ఇట్లా లేనే లేవు.
అవును,
ఈ బాక్స్లో కదా,
బాక్స్లలో బాక్స్లలో తెచ్చిన.
బాక్స్లోనే.
బాక్స్లలో ఉండే ఇట్లా.
బాగా
బాగుంది.
బాగున్నా బాగున్నా.
కూర్చో.
మామూలు వీళ్ళంతా
ఏ
ఇప్పుడే వచ్చినావు కదా నువ్వు, నేను చెప్పిన అదే. తిన్నాడంట బావా?
అంత డ్రెస్ తెచ్చింది.
Daddy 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 daddy.
birthday boy కి.
Camera తీయవు.
నీకు వచ్చింది.
అందరు పెట్టింది.
బర్త్డే బర్త్డే బాయ్ లేదా?
బండి పట్టి.
Birthday బాయ్కి రెండు చేసి.
వద్దా, ఏమనుకోకు.
అరే అమ్మా, లేలే, అనుకునేది ఏం లేదు,
ఇగో సింపుల్ గా తెచ్చిన చీర. ఆ, నువ్వు సడన్ గా చేసినావు కదా ఫోను.
అదేం లేదు.
అనుకునేది ఏం లేదు. పెట్టే వాళ్ళ మనసు ఉండాలి కానీ ధర చూడద్దు.
చిన్న నాన్న అయ్యో.
పెట్టాలనిపించింది
ఇక బల్లాలు దేవా నీకు.
మల్లాల దేవునికి,
బర్త్డే బాయ్
చిన్నారికి.
ఆ,
ఓకే, రొట్టెలు, కాలు మొక్కలు,
వేసుకోండి బట్టలు.
ఇప్పుడు వేసుకోవాలా?
వేసుకుంది దగ్గర వేసుకుంది దగ్గర.
కాలు మొక్కలు.
తిన్నాక నన్ను వేసుకో.
తిన్నాక చేసుకో. ఫస్ట్ తిను, ఆకలి లేట్ అయింది కదా.
ఇదే ఇటు ఇటు ఇటు
అవును.
ఎంత టెన్షన్ పెట్టినా టైం ఎంత అవుతుందో చూడు.
ఇటు. మనకు shopping కన్నా ఎక్కువ లేట్ అయింది.
ఆ, అన్నీ పోయింది ఎక్కువ.
అమ్మ.
ఆకలి అవుతుంది.
అయిపోయింది.
పన్ను అన్నం తిన్నానా?
తింటారా ఇక? కానీ దా బిడ్డ తిందురా.
గ్లాస్ ఉందేమో.
కిందికి రావాలి.
చికెన్ బిర్యానీ దా, పప్పు చేసిండ్రా.
పప్పా, మరి నాకేం చేస్తావు?
ఆ? ఆ?
నాకేం చేస్తావు?
నీకేంది? నీ- నాకు అర్థం కాలే.
దా, ఏం కాదు, ఏ లోకల్
నాకేం చేస్తావు?
అమ్మ కొంచెం కొంచెం నాన్న, కొంచెం.
ఏం చేస్తావా, ఏం చేస్తావా?
ఏం చేస్తావు?
బిర్యానీ చేస్తా, మటన్ బిర్యానీ చేస్తా.
మమ్మీ తెప్పిస్తాడు. నాన్న.
రాకా? ఆ, ఏంటి స్పెషల్ ఇవాళ? స్పెషల్ ఫైనల్గా మేమైతే చికెన్ బిర్యానీ అనమాట. జబర్దస్త్ అయింది.
స్మెల్.
ఉమ్.